హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదండి. కొత్త సంవత్సరం వచ్చిందండి. మనందరం కొత్త సంవత్సరం అడుగు పెడుతున్నాం. ఎన్నో ఆశలు, ఎన్నో కోరికలు ఉంటాయి మనందరికీ. అవన్నీ తీరాలని యూట్యూబ్ ఛానల్ ద్వారా Janaki mokkalu అందరికీ happy new year 2025.
Okay.
Hi friends, నా ఛానల్ Janaki mokkalu channel కదండి. అందరికీ మీకు మంచి మొక్కలు, మన శరీరానికి ఉపయోగపడే మొక్కలు చూపిస్తున్నానండి. తమలపాకండి, ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఇవి అందరూ పెంచుతున్నారు, అందరూ పెంచండి. పుదీనా అండి, ఇది మంచిదండి. మెంతికూరండి, ఇది చాలా మంచిదండి. డయాబెటీస్ ఉన్నవారు అందరూ తింటే, మామూలుగా తినొచ్చు, వాళ్ళు కూడా తింటే ఇంకా మంచిదండి. ఈ డిజైన్ అంతా జొన్నలతో తయారు చేశానండి. యూట్యూబ్ Janaki mokkalu. Happy new year 2025. Next ఇవన్నీ సీడ్స్, నట్స్ అండి. ఇవన్నీ మన శరీరానికి ఉపయోగపడేవండి. కలబంద, ఇది ముఖ సౌందర్యానికి ఉపయోగపడుతుందండి. జుత్తుకి మనం రాసుకోవచ్చండి. ఇది అల్లం ప్లాంట్ అండి, అల్లము. ఇది మెంతికూర. ఇది అల్లం అండి, మా పెరట్లో అల్లం అండి. ఇది పసుపు అండి, మా పెరట్లో పసుపు.
ఇది పసుపు అండి. ఇది మామిడి అల్లం అండి. ఫ్రెండ్స్, ఈ ఆకుకూరలు, మామిడి అల్లం, పసుపు, మామూలు అల్లం అన్నీ మా పెరట్లోవేనండి. ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయండి? ఇది ముల్లంగి అండి. ఇది కొత్తిమీర, కొత్తిమీర, ముల్లంగి, కరివేపాకు, పాలకూర హెల్త్కి మంచిదండి. తోటకూర, ఆవకూర మన శరీరానికి ఉపయోగపడే ఐటమ్స్ అన్నీ ఇక్కడున్న ప్రతిదీ కూడా మన శరీరానికి ఉపయోగపడేవండి. అందరూ అవకాశం ఉన్నంత వరకు వీటిని వినియోగించుకుందామండి. హాయ్ ఫ్రెండ్స్, ఇది మునగాకండి, హెల్త్కి చాలా మంచిది. ఇక్కడున్న ప్రతి ఆకుకూర మా పెరట్లోవేనండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, చూసిన వాళ్ళకి పేరు పేరున అందరికీ ధన్యవాదములు. ఓకే అండి, thank you.